హాయ్ అండి, good morning. Welcome to my channel Cooking with Likitha. ఇవాళ నేను BeerakayaKoora చేస్తున్నా, ఉల్లిగడ్డలు వేసి. దానికోసం బీరకాయని పొట్టు తీసి ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఇవి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. అప్పుడెప్పుడో తెచ్చిన, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందో ఇంకెక్కువైందో. ఫ్రిడ్జ్లో పెట్టి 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 నాకే విసుగొస్తుంది. ఇక ఇవాళ ఎట్లనే వేసి చేసేయాలని చెప్పి అనుకున్నా. దానికోసం ఫస్ట్ ఆయిల్ పెట్టిన, ఆల్రెడీ స్టవ్ ముట్టించిన, కొంచెం వేడైంది ఆయిల్. ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, జస్ట్ స్మెల్ ఫ్లేవర్ కోసం అంతే. తర్వాత పసుపు. ఫ్రై అయినాయి కదా ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువే వేస్తున్నాను నేను, ఎందుకంటే బీరకాయలు తక్కువ ఉన్నాయి కదా, కూర కొంచెం ఎదుగుతుంది అంటే ఎక్కువ అవుతుంది అని చెప్పి ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తున్నా. ఇవి పెద్దవి రెండు, ఇవి కూడా చిన్న కట్ చేస్తున్నా. కల్లెమ్మ కొత్తిమీర ఇవి రెండు ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఎల్లిగడ్డ కానీ అల్లం ఎల్లిగడ్డ కానీ ఏది కూడా వేయను నేను. ఎందుకో ఒకసారి ఎప్పుడో వేసి ట్రై చేసినా నాకు ఎందుకో అంత ఫ్లేవర్ మంచిగా అనిపించలే. అప్పటి నుంచి దీంట్లో వేసుడు మానేసిన, అల్లం ఎల్లిగడ్డ కానీ ఎల్లిగడ్డ కానీ. ఒక్కోసారి ఏదైనా కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అవి ఎందుకో చేసి ఇట్లా రానే రాదు. రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అనుకుంటా పక్కకు పడేస్తూనే ఉంటా. అట్లా ఎందుకు అవుతుందో నాకు అర్థం కాదు. మీకు కూడా అట్లనే అవుతుందా నాకేనా? తెచ్చి రేపు చేస్తా అనుకున్నా, ఎల్లుండి చేస్తా అట్లా అనుకుంటా అనుకుంటా వారం అవుతుంది కావచ్చు దగ్గర దగ్గర, అంటే అటు ఇటుగా కరెక్ట్ గుర్తులేదు. ఇక ఇవాళ ఇక చేస్తా లేకపోతే పారేస్తా అనుకున్నా, అంత దాకా వచ్చినాయి. ఇదంతా పాపం వాడిపోయినట్టు అయినాయి బీరకాయలు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు, ఎందుకంటే మళ్ళీ బీరకాయలు అయ్యేసరికంటే బీరకాయలు కూడా ఫ్రై అయ్యేసరికంటే కొంచెం మాడిపోతాయి మళ్ళీ. అందుకని కొంచెం ఫ్రై అయినాక బీరకాయలు ఒక టూ త్రీ మినిట్స్ అయింది. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, సరిపోతుంది ఇంత. ఇప్పుడు ఈ బీరకాయలు దీంట్లో వేసేస్తున్నా. వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి మూత పెడితే అవి మంచిగా మగ్గుతాయి. ఇక కొంచెం మూత పెడితే తొందరగా మగ్గుతుందని మూత పెడతా. ఇది ఫ్రై కాదు కదా, అంటే కూరలాగానే కదా, అంటే వాటర్ ఏం పోయను కానీ ఫ్రై లాగా అని ఏం కాదు, అంటే గలగల అవసరం, ఇట్లా గలగల అంటారా అట్లా అయ్యే అవసరం ఏం లేదు, మెత్త మెత్తగానే ఉంటుంది కాబట్టి మూత పెట్టినా నడుస్తుంది. కాబట్టి కొంచెం మంచిగా కలిపి మూత పెట్టేస్తా. కలిపేసిన కదా, ఇప్పుడు కరెక్ట్గా ఉండే మూత ఇది కరెక్ట్గా ఉంది మూత, సైడ్లకించి ఎయిర్ కూడా ఎట్టుపోదు, అందుకే ఇది పెట్టిన. మళ్ళీ మంట వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టిన, మరీ చిన్నగా పెడితే ఇక తొందరగా కాదు, మళ్ళీ మా ఊరికి కాలేజ్ టైం అవుతుందని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి, ఆల్రెడీ టైం అయిపోతుంది. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టిన. ఇది అయ్యే వరకు అటు రైస్ పెట్టేస్తా.
ఒకసారి కలిపి చూస్తా మధ్యలో. టైం బాగానే టైం పడుతుంది దీనికి. ఒక బాగానే అంటే ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఈజీగా పడుతుంది. ఇది మొత్తం ఇట్లా మగ్గిపోవాలా బీరకాయ, అప్పుడే టేస్ట్ వస్తుంది. లేకపోతే అంతా పచ్చి పచ్చి వస్తుంది. కాబట్టి టైం తీసుకోవాలి కదా దీనికి. మళ్ళీ మూత పెట్టేసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలా. కానీ వేరే పని చేసుకోవచ్చు, దీని దగ్గరనే ఉండాలని రూల్ లేదు. కానీ దీని మీద ఒక కన్నేసి మాత్రం ఉండాలా, ఉంచాలా. ఇప్పుడు నేను కూర పొయ్యి మీద పెట్టి నాలుగు పనులు చేసిన, కానీ దీన్ని మాత్రం చూస్తా. ఇదే చూసుకుంటూ ఉండాలంటే ఇక ఎన్నో పనులు ఆగిపోతాయి కాబట్టి అందుకే ఆడవాళ్ళు మల్టీ టాస్క్ చిచి కాదు కాదు ఏమంటారబ్బా నోటికి మాటలు వస్తారు, మల్టీ టాస్కింగ్ చేయగలుగుతారు అంటారు. తొందర తొందరగా చెప్తామంటే మాటలు రావు నాకు ఒక్కొక్కసారి, మెల్లగా మాట్లాడితే వస్తాయి. ఎక్కువ మట్టుకు ఒక సైడు ఒక పని చేసి ఇంకొక పని చేయలేరు మగవాళ్ళు, చేస్తారు బట్ ఆడవాళ్ళు ఇంకా పర్ఫెక్ట్గా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ నుంచి అలవాటు ఉంటుంది అది. ఇటు పిల్లల్ని చూసుకుంటా, ఇటు వంట చేసుకుంటా, అటు పూజ చేసుకుంటా, అట్లా రకరకాల పనులు ఎట్ ఏ టైం చేయగలుగుతాం కదా. అట్లా చేయాలి. అట్లా చేస్తేనే ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోతాయి. లేకపోతే రోజుకి నలభై ఎనిమిది గంటలు కాబడుతుంది మనకి. నలభై ఎనిమిది గంటలు ఏడికెళ్ళి తెస్తాం? అందుకే ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చేసుకోవాలి. ఇట్లా అప్పుడప్పుడు మధ్యలో పొయ్యి తుడవాలా, ఇది మర్చిపోద్దు. ఇది మెయిన్ కాన్సెప్ట్. ఇది తుడుస్తూనే ఉండాలి. తుడిచి తుడిచి చేతులన్నీ అరిగిపోవాలా, పొయ్యి అన్నీ అరిగిపోవాలా, అప్పుడు కానీ మనశ్శాంతి ఉండదు. రోజు అడుగుదాం అనుకుంటున్నా, రోజు చెప్తాం అనుకుంటా, మర్చిపోతా. ప్లీజ్ అండి, కొంచెం నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా నేను అడుగుతా అంటే ఈ గంట కొట్టేటైనా ఇప్పుడే రావన్నా, నేను అడగక అడగక అడుగుతా, అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది నాకు. రోజు అడగాలంటే ఏమో సిగ్గు అవుతుంది నాకు, అందుకే ఎప్పుడో ఒకసారి అడుగుతానా. ఆ అడిగినప్పుడే ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది నాకు బయట. మీరు మాత్రం జర మర్చిపోకండి ప్లీజ్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు కొంచెం నా వీడియోస్ చూడండి, ఓపిక తెచ్చుకొని చూడండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి, నచ్చిందో నచ్చలేదో ఏదో ఒకటి ఏదో ఒకటి పెడితేనే కదా మీరు మీరు నన్ను చూస్తున్నారు, నన్ను గుర్తిస్తున్నారు అనేది నాకు అర్థమవుతుందని అంతే. అంటే మన మీకు మాకు మీకు నాకు మధ్యలో బంధం అదే కదా తెలుస్తుంది అని. ఓకేనా? ఇంకో కొంచెం టైం పడుతుంది ఇది కావడానికి, ఇంకా మెత్తగా కాలేదు బీరకాయ కాబట్టి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గింది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఇంత సాల్ట్ సరిపోతుంది. ఒక వన్ స్పూన్ వేసిన ధనియాల పొడి. నెక్స్ట్ నేను బెల్లం వేస్తా కొంచెం. అంటే కొన్ని కూరలు మాకు తీయగా తినడం ఎప్పటి నుండో అలవాటు, అట్లా ఆ ఫ్లేవర్ రాకపోతే ఆ కర్రీ టేస్ట్ అనిపించదు. అందుకని నేను బెల్లం వేస్తున్నా. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అంటే వేరే అంతా సేమ్ వేసేసి ఈ బెల్లం ఒక్కటి వదిలేసేయండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టి చూస్తాం. ఫైవ్ మినిట్స్ అట్లా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇంకొంచెం మగ్గుతుంది, సాల్ట్ వేసినాం కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం ఒకసారి. ఈ పైనంతా వచ్చింది, ఇదంతా ఆయిల్ కాదు, నేను సాల్ట్ బెల్లం అవన్నీ వేసిన కదా, అవన్నిటి వల్ల కొంచెం వాటర్ లాగా వచ్చి ప్లస్ ఆయిల్తో కలిసి అట్లా ఆయిల్ లాగా అనిపిస్తుంది. కానీ ఇదంతా ఆయిల్ కాదు, నేను ఇంతగానో ఆయిల్ వేయలేదు. ఇప్పుడు ఇక మ్యాక్సిమం ఉడికింది, ఇక అయిపోతుంది అనేటప్పుడు కారం నా స్పూన్తోని ఒక one and half spoon one spoon అంత, ఈ స్పూన్తోని నిండా వేస్తే ఒక స్పూన్ అంతా వేసినట్టు వేసి ఒకసారి మంచిగా కలిపేసి ఒక్క వన్ మినిట్ కొంచెం ఈ కారం పచ్చి పచ్చిగా రాకుండా ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఈ టైంలో ఉప్పు కారం, ఇప్పుడే కారం వేసినాం కదా, ఉప్పు ఒకటి కారం ఒకటి రెండు కలిపి చూసుకోండి, ఏమన్నా తక్కువ పడితే వేసేసుకోవచ్చు. తర్వాత మా ఫేవరెట్ ఇంగ్రీడియంట్ నువ్వుల పొడి. దీని కర్రీకి ఎక్కువ టేస్ట్ వస్తుంది. కర్రీ కొంచెం ఇట్లా ముద్దలాగా, అంటే మనం అన్నంలో కలిపితే మంచి కలుసు కలుపు కలుస్తుంది చూడండి, ఇట్లా పట్టుకున్నట్టు అట్లా అవుతుంది. నువ్వుల పొడి వల్ల టేస్ట్ వస్తుంది, ప్లస్ మంచి విటమిన్స్ కూడా ఉంటాయి కదా నువ్వుల పొడిలో, దానికోసం టేస్ట్ కోసం అన్నిటి కోసం. ఇక మా పొట్టోడికి సారీ మా కళ్యాణ్కి ఇష్టం, అట్లా కూడా ఎక్కువ నువ్వుల పొడి వేస్తాను నేను. ఇప్పుడు ఒక్కసారి తిని చూసే చెప్తా ఎట్లుంది అనేది. ఇంత వేడిలో నేను చేయబెడతా చూడండి, ఏం కాదు నాకు అలవాటు అయిపోయింది. ఇదిగో పట్టుకున్నా కూడా ఇట్లా బాగుంది బాగుంది సూపర్. ఒక్క నిమిషం చేయి కడుక్కున్నా. అది ఇది అన్నంకే కాదు, మనం జొన్న రొట్టెకి కూడా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. చపాతీకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ కర్రీ చేసిన కదా, అందుకని చపాతీ చేస్తే చేస్తా, ఓపిక లేకపోతే అంటే టైం లేకపోతే, మాకు షాప్ ఉంటుంది కదా టైం ఉండదు, లేక లేకపోతే అది ప్యాకెట్ దొరుకుతుంది కదా రెడీమేడ్ చపాతీ, అది తెచ్చుకొని కాల్చుకొని అన్న తింటా దీంతో, సూపర్ ఉంటుంది టేస్ట్. ఓకేనా? ఇవాళ మా వంట BeerakayaKoora అన్నం, ఓన్లీ BeerakayaKoora అన్నం, ఇంకేం చేయలేదు నేను. టైం అయిపోయింది ఇవాళ, కాలేజ్ టైం అవుతుందని. ఓకేనా? బాయ్ అండి, మళ్ళీ రేపు కలుద్దాం. చూడండి మా కర్రీ ఎంత బాగుంది, ఒక్కసారి చూపిస్తా. ఇదిగోండి ఇదిగోండి సూపర్ ఉంది కదా. బాయ్.